Judicial service పరీక్షలు రాయాలని కోరుకునే న్యాయ పట్టభద్రులు కనీసం మూడేళ్ల పాటు ఏదైనా న్యాయస్థానంలో ప్రాక్టీస్ చేసి ఉండాలంటూ తాను వెలువరించిన తీర్పును సవరించేందుకు దేశ సర్వోన్నత న్యాయస్థానం నిరాకరించింది. ఈ తీర్పును మార్చడం అనేక సమస్యలకు దారితీస్తుందని అభిప్రాయపడింది. ప్రస్తుతం సర్వీసులో ఉన్న జడ్జీలు కూడా ఈ పరీక్షకు హాజరయ్యేందుకు అనుమతించాలంటూ మధ్యప్రదేశ్కు చెందిన ఒక జడ్జి దాఖలు చేసిన పిటిషన్పై విచారణలో భాగంగా సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. తాజాగా విద్యాభ్యాసం పూర్తి చేసిన న్యాయశాస్త్ర పట్టభద్రులు ప్రారంభ స్థాయి జ్యుడిషియల్ సర్వీస్ పరీక్షకు హాజరు కావడాన్ని నిషేధిస్తూ గత మే నెలలో సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు వెలువరించింది. దీంతో పాటు మూడేళ్లు న్యాయవాదిగా అనుభవం గడించిన వారే ఈ పరీక్షకు హాజరయ్యేందుకు అర్హులని తెలిపింది. లా ఇంటర్నల్గా పనిచేసిన వారి అనుభవాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవచ్చని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే అప్పటి తీర్పును సవరించేందుకు సుప్రీంకోర్టు ధర్మాసనం నిరాకరించింది. మరోవైపు మధ్యప్రదేశ్ హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. మధ్యప్రదేశ్లో పారామెడికల్ కోర్సుల్లో ప్రవేశానికి సంబంధించిన ఒక విషయంపై తాము స్టే విధించిన హైకోర్టు అదే వ్యవహారంపై తదుపరి చర్యలు చేపట్టడాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. అయితే మధ్యప్రదేశ్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరాలకు సంబంధించి పారామెడికల్ కోర్సుల్లో ప్రవేశాన్ని మధ్యప్రదేశ్ హైకోర్టు గతంలో నిషేధించింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఆగస్టు ఒకటిన ఈ స్టే ఎత్తివేసి పారామెడికల్ కోర్సుల్లో ప్రవేశాలకు అవకాశం కల్పించింది. ఈ విషయంలో సుప్రీంకోర్టు స్టే ఎత్తివేసిన మధ్యప్రదేశ్ హైకోర్టు ఈ వ్యవహారంపై తదుపరి చర్యలకు ఆదేశాలు జారీ చేసిందని సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి విన్నవించారు. హైకోర్టు ఇలా చేయరాదని ఆయన పేర్కొన్నారు. ఈ వ్యవహారంలో జారీ చేసిన తదుపరి ఆదేశాల్లో మధ్యప్రదేశ్ హైకోర్టు ఆగస్టు ఒకటి నాటి సుప్రీంకోర్టు ఆదేశాలను ప్రస్తావించిందని జస్టిస్ గవాయ్ అన్నారు. హైకోర్టులపై సుప్రీంకోర్టు పరిపాలనాపరమైన నియంత్రణలు కలిగి ఉండకపోయినా హైకోర్టులు న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ప్రవర్తించరాదని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది.